హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది కదండి. ప్రజెంట్ అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాను కదా, కొంచెం బిజీ అనమాట. మార్నింగ్ అంతా కూడా ఏదో ఒక పనితో సరిపోతుంది. ఇంకా నైట్ పిల్లలు పడుకున్న తర్వాత ఎడిటింగ్ చేద్దాంలే అని అనుకుంటున్నాను, కానీ సో నైట్ కూడా ఎడిటింగ్ చేయడం కుదరట్లేదు. ఇంకా ఈరోజు వీడియోలో ఫ్రైడే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తానండి. పూజలు అవి ఉన్నప్పుడు అత్తయ్య గారి ఇంట్లో నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. మార్నింగ్ లేచిన వెంటనే బట్టలన్నీ కూడా వాష్ చేసేసానండి. అత్తయ్య గారి ఇంట్లో వాషింగ్ మిషన్ లేదు, నాకు ఇదే పెద్ద పని అనమాట. ఇక్కడ బట్టలు వాష్ చేయాలంటే నాకు చాలా పెద్ద పనిలాగా ఉంటుంది. వంటలు ఇంకా ఇంట్లో పని అంతా చాలా ఈజీగా చేసేస్తాను, కానీ బట్టలు వాష్ చేయడం ముందు నుంచి అలవాట్లేదు. మార్నింగ్ లేచిన వెంటనే బట్టలు వాష్ చేసేస్తే ఒక పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ముందు రోజు నైట్ లైట్గా వర్షం పడిందండి, అందుకని ఫ్రైడే రోజు మార్నింగ్ ఎండ రాలేదు. తర్వాత నార్మల్గా ఎండ వచ్చేసింది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడ బట్టలన్నీ కూడా వాష్ చేసేసి డాబా పైన వేస్తున్నాను. అత్తమ్మ హెల్తీగా ఉంటే గనక ఈ పనులన్నీ కూడా నన్ను అస్సలు చేయనిచ్చేవారు కాదండి. నేను చేస్తానన్నా సరే ఒప్పుకునేవారు కాదు. బట్టలు ఉతకడం ఇవన్నీ కూడా నీకు అలవాట్లేవు కదమ్మా, వద్దమ్మా అనేవారు. ఇప్పుడు అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కదా, ఇంకా ఇంట్లో వంట పని, ఇంటి పని, ఈ బట్టలు ఉతికే పని ఇవన్నీ కూడా నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి షేర్ చేసుకుంటూ చేసుకుంటున్నాం అనమాట. అత్తమ్మకి వాషింగ్ మెషిన్లో బట్టలు ఉతకడం అస్సలు ఇష్టం ఉండదు. ముందు నుంచి తీసుకుంటాము అన్నా సరే వద్దనేవారు. ఇప్పుడు ప్రజెంట్ అత్తమ్మ అమ్మమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి ఎవరి బట్టలు వాళ్ళు ఉతికేసుకుంటారండి. మేము వచ్చినప్పుడే ఈ బట్టలు అవి ఎక్కువగా ఉంటాయి, ఉతకడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఈసారి నెక్స్ట్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ తీసుకోవాలి, అట్లీస్ట్ మేము వచ్చినప్పుడైనా సరే ఉతుక్కోవడానికి ఉంటుంది కదా అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా డాబా పైన గోడ పైన వేసేసానండి. ఇదివరకు తీగలు ఉండేవి, సో తెగిపోయాయి అనమాట. అందుకని ఇంకా అలా గోడ పైన వేసేసాను. అత్తయ్య గారి ఇంటి దగ్గర మార్నింగ్ ఎర్లీగా నిద్రలేస్తాం కాబట్టి పనులన్నీ కూడా కొంచెం ఎర్లీగానే కంప్లీట్ అయిపోతాయండి. యూపీలో మార్నింగ్ టైంలో లేవడానికి కొంచెం బద్ధకంగా అలా ఉంటుంది, కానీ ఇక్కడ ఎందుకో తెలీదు మార్నింగ్ లేవడానికి అస్సలు బద్ధకం ఉండదండి. పనులన్నీ చకచకా చేసేసుకుంటాను అనమాట. నైట్ ఎర్లీగా పడుకుంటాం కదండి, అందుకని మార్నింగ్ 5, 5:30 ఆ టైంకి మెలకు వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ 8 అయ్యేసరికి డ్రింకింగ్ వాటర్ వస్తుందన్నమాట, కుళాయి వాటర్ వస్తుంది. ఇంక ఇక్కడ నేను మొక్కలకి నీళ్ళు పెడుతున్నాను. నాకు ఈ విధంగా మార్నింగ్ లేచిన వెంటనే వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడం, మొక్కలకి నీళ్ళు పెట్టడం ఇవన్నీ కూడా చాలా ఇష్టమండి. ఎందుకంటే యూపీలో నాకు ఇటువంటి పనులు ఏమీ ఉండవు కాబట్టి ఇటువంటి పనులన్నీ కూడా ఇష్టం.
ముక్కలు ఎండబెడతావా ఇప్పుడు?
అమ్మా, అది మిర్చిలో పెట్టాలి ఇప్పుడు.
మిక్సీలో పెట్టి మొత్తం కలిపేసి ఎండబెట్టాలా?
మొత్తం కలిపేస్తాను అంతాను.
ఆహా.
కలిపేసి ఎండలో పెడితే కానీ పైన ఇక్కడ ఎండదు కింద.
నేను లాస్ట్ ఒక వీడియోలో మన శబరి అమ్మమ్మ మా కోసం టమాటా నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తుంది అని చెప్పాను కదండి. టమాటా ముక్కలన్నీ నేను కట్ చేశాను. అందులో చింతపండు ఉప్పు వేసి అమ్మమ్మ ఒక 2-3 డేస్ పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఆ టమాటా ముక్కలన్నీ కూడా తీసి ఒక్కసారి మిక్సీ పట్టేసి ఈ విధంగా గుజ్జులాగా తయారు చేసిందండి. ఇప్పుడు అదంతా కూడా ఎండలో పెడుతుందన్నమాట. ఎప్పటి వరకు ఎండలో పెట్టుకోవాలి అంటే ఆ గుజ్జు మొత్తం కొంచెం గట్టిగా ముద్దలాగా అవ్వాలన్నమాట. అప్పటి వరకు ఎండలో పెట్టుకోవాలంట. చాలామంది అమ్మమ్మ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేస్తుంది ఫుల్ ప్రాసెస్ పెట్టండి అని అడిగారు. మన శబరి అమ్మమ్మ నేను వీడియో తీసుకునే అంత టైం అయితే నాకు ఇవ్వదండి. నేను నా పనిలో బిజీగా ఉన్నాను, అమ్మమ్మ పని అమ్మమ్మ చేస్తుందన్నమాట. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ప్రాసెస్ అంతా ఒక రోజులో చూపించి పెట్టడం కుదరదు. బట్ ట్రై చేస్తున్నాను అనమాట. షార్ట్ వీడియోలో అయినా సరే మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను. లాస్ట్లో ఒక షార్ట్ వీడియో అయితే పెడతానండి పచ్చడి మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత. ఇంక ఇక్కడ ఈరోజు ఫ్రైడే కదా, తలస్నానం చేసేసి ఇంట్లోకి డ్రింకింగ్ వాటర్ పడుతున్నాను. అత్తమ్మ అమ్మమ్మ ఇద్దరు కూడా ఈ వాటరే తాగుతారండి. ఈ వాటర్ని బాగా మరిగించి తాగుతారనమాట. ఇంకా మేము వచ్చినప్పుడు మాత్రం ఫిల్టర్ వాటర్ తెప్పించుకుంటామండి. ఎందుకంటే కాచిన వాటర్ ఎందుకో తాగాలనిపించదు ఎక్కువ. అందుకని బయట నుంచి, ఇప్పుడు సమ్మర్ కదండి, అసలు వేడి నీరు తాగాలనిపించదు మాకైతే. అందుకని ఇంకా మేము వచ్చినప్పుడు మాత్రం బయట నుంచి ఫిల్టర్ వాటర్ తెచ్చుకుంటాము. ఇంక ఇక్కడ మార్నింగ్ నుంచి నాకు వీడియో షూట్ చేస్తున్నది అంటే నా కెమెరామెన్ మా సాహితమ్మ అనమాట. వీడియో ఎలా షూట్ చేస్తుంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ట్రైపాడ్ తెచ్చుకున్నాను కానీ ఇంకా అస్తమాను ఫోన్ని ఆ ట్రైపాడ్కి పెట్టడం, ఈ యాంగిల్స్ మార్చడం ఇదంతా కూడా కొంచెం కష్టం అవుతుందన్నమాట. అందుకని మా సాహితమ్మ నాకు హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మార్నింగ్ టైంలోనే కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, హడావిడిగా ఉంటుందన్నమాట. మార్నింగ్ లేచిన వెంటనే వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడం, ఇంకా ఇల్లు గుమ్మాలు అంతా అన్నీ తుడుచుకొచ్చి ఇంకా వెంటనే బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఎర్లీగానే బ్రేక్ఫాస్ట్ చేస్తారండి అందరూ కూడా. 7, 7:30 ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడికి వస్తే మాకు కూడా ఇవే అలవాట్లు వచ్చేస్తాయండి. నేను యూపీలో ఉంటే కనుక సాహితీ సాత్విక్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మా హస్బెండ్ ఆఫీస్కి కూడా వెళ్ళిపోయిన తర్వాత 9:30, 10, ఒక్కొక్కసారి 11 కూడా అయిపోతుందండి నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. బట్ ఇక్కడ మాత్రం 7, 7:30 ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము. ఇక్కడికి వస్తే ఈ అలవాట్లు వచ్చేస్తాయి అన్నమాట. నైట్ తొందరగా భోజనం చేసి పడుకుంటాం కదా, ఇంకా మార్నింగ్ కూడా ఎర్లీగా నిద్ర లేస్తాం కదండి. ఇంకా 7, 7:30 ఆ టైంకే ఆకలేసేస్తుంది. ఇంకా లంచ్ 12, 12:30 ఆ టైంకే కంప్లీట్ అయిపోతుంది. నైట్ డిన్నర్ 6:30, 7. మన శబరి అమ్మమ్మ అయితే 5, 5:30 ఆ టైంకే డిన్నర్ కంప్లీట్ చేసేస్తుందండి. మేమైతే కొంచెం లేట్గా 7, 7:30 ఆ టైం అవుతుంది మేము వస్తే కనుక.
ఎన్ని రోజులు ఎండాలి ఇది? ఎన్ని రోజులు ఎండాలి?
ఎండ ముద్ద అయిందాకను
గట్టిగా అయ్యే వరకా?
ఎండ ఎండబెట్టుకోవాలి గట్టిగా. ఎందుకంటే ఎండ ఇందులో ఇలాగే ఉంచుతాను, ఇంకా ఎండ లోతు చాలు.
ఇంకెక్కడ మన శబరి అమ్మమ్మ ఈ టమోటా గొజ్జంతా తీసుకొచ్చి ఎండలో పెట్టింది. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెల్లో వేసుకుని ఎండలో పెట్టుకుంటే చాలా తొందరగా ఆ గొజ్జులో ఉండే వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి అది గట్టిగా తయారవుతుందంటండి. ఎండ ఎక్కువగా ఉంటే గనక ఒక 2-3 డేస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇటువంటి నిల్వ పచ్చళ్ళు ఎండ ఎక్కువగా ఉన్నప్పుడే పెట్టుకోవాలండి. సో లేదంటే పాడైపోతాయి. అవి సరిగా ఎండకపోయినా అందులో వాటర్ ఉండిపోయినా కూడా పచ్చడి పాడైపోతుంది కదా. అందుకని ఎండాకాలంలోనే ఇటువంటి నిల్వ పచ్చళ్ళు అనేవి ఎక్కువగా పెడుతూ ఉంటారు. అమ్మమ్మ టమాటో ముక్కలన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసి ఆ టమాటో గుజ్జుని ఎండలో పెట్టి ఎండబెడుతుంది కదండి. అయితే కొంతమంది టమాటోని మిక్సీ పట్టకుండా ఆ ముక్కల్నే ఎండలో డ్రై చేసుకుని కూడా పచ్చడి పట్టుకుంటారు. అలా కూడా పెట్టుకోవచ్చు అంటండి. బట్ అమ్మమ్మకి ఇలా అలవాటు అనమాట. ఇలా అయితేనే బాగుంటుంది అన్నంలో అవి కలుపుకుని తినడానికి అని ఈ విధంగా గొజ్జులాగా ఈ పచ్చడి ప్రిపేర్ చేస్తుంది. ఇంకెక్కడ నేను ఇంట్లో పూజ చేసుకోవడం కోసం పెరట్లో ఉన్న పువ్వులన్నీ కూడా కోస్తున్నాను. పెరట్లో మందార పువ్వులు, నిత్యమల్లె పువ్వులు, పందిరి మల్లి, అలాగే ఉమ్మెత్త పువ్వులు కూడా ఉన్నాయండి. ఉమ్మెత్త పువ్వులు శివునికి బాగా ఇష్టం అన్నమాట. చాలామంది శివునికి ఉమ్మెత్త పువ్వులు పెడుతూ ఉంటారు. యూపీలో కూడా పెడతారండి. నేను అక్కడ కూడా చూశాను అనమాట. ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త కాయలు ఉంటాయి కదా, అవి కూడా శివునికి పెడుతూ ఉంటారు. ఇంకెక్కడ దేవునికి నైవేద్యంగా పెట్టడం కోసం మా పెరట్లో ఉన్న జామకాయ కూడా కోసాను. చక్కగా మన పెరట్లో పూసిన పువ్వులతో, పెరట్లో కాసిన కాయలతో ఈ విధంగా దేవునికి పూజ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఒక్కొక్కసారి యూపీలో మాకు పూజకి ఈ పువ్వులు కూడా దొరకవు అన్నమాట. నాకు పూజ దగ్గర ఈ విధంగా పువ్వులు అవి పెట్టుకొని పూజ చేసుకుంటేనే పూజ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుందండి. లేదంటే ఏదో ఒక వెలితిగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంక ఇక్కడ చాలా ప్రశాంతంగా శుక్రవారపు పూజ అయితే చేసుకున్నాను. మార్నింగ్ టైంలోనే ఈ విధంగా ఇంట్లో దీపాలు పెట్టుకుని పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇంక ఇక్కడ మా గుమ్మం ఎదురుగుండా తులసి కోట ఉంటుంది కదా, ఇంకా తులసమ్మకు కూడా నీళ్ళు వేసి నమస్కారం చేసుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయండి లక్ష్మి గారు, లాంగ్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాము అని అంటున్నారు. ఇక్కడికి వస్తే నేను కొంచెం బిజీ అయిపోతానండి.
అంటే ఫోన్ ఎక్కువగా యూస్ చేయను అనమాట. వీడియోస్ షూట్ చేసుకుంటాను కానీ ఎడిటింగ్ చేయడానికి నాకు టైం ఉండదు. రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అని నాకు అనిపిస్తుందండి. వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు అని నేను కూడా అనుకుంటూ ఉంటాను. సో బట్ కుదరట్లేదు అనమాట, ఎడిటింగ్ చేసుకోవడానికి వాటికి టైం కుదరట్లేదు. సో బట్ ఇక్కడ షూట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. లాంగ్ వీడియోస్ పెట్టకపోయినా సరే రోజుకొక షార్ట్ వీడియో అయినా సరే అప్లోడ్ చేయాలి అని ఎప్పటికప్పుడు అనుకుంటున్నానండి. షార్ట్ వీడియోస్ పెట్టడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంక వెంటనే లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ ఎండ అయితే మామూలుగా లేదండి, ఒక్కపోత కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు ఎండలో బాగా ఆటలాడేస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇద్దరు చాలా బాగుంటారండి. తిరిగి వెళ్ళేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిపోతారు, చిక్కిపోతారు కూడా. అక్కడ ఉంటే యూపీలో ఏంటంటే ఇంట్లోనే ఎక్కువగా ఆడుకుంటారు, లేదంటే కింద పార్క్లో ఆడుకుని వెంటనే వచ్చేస్తారు కదండి. ఇక్కడ అలా కాదనమాట, నా మాట అస్సలు వినరు. ఇంకా పక్కన మా తోటి కోడలి పిల్లలు, మా ఆడపడుచు గారు అమ్మాయిలు అందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళతో ఫుల్గా ఆటలాడుకుంటారు. మెయిన్ ఏంటంటే ఇక్కడికి వస్తే సాహితీ సాత్విక్ ఇద్దరు ఫుడ్ సరిగ్గా తీసుకోరండి. ఆటల్లో పడిపోయి అసలు ఆకలి వేయదన్నమాట వాళ్ళకి, సరిగా తినరు, తినడానికి చాలా విసిగిస్తారు, పాలు తాగరు, అలా ఉంటారనమాట ఇక్కడికి వస్తే. అందుకని ఇక్కడికి వస్తే కొంచెం చిక్కిపోతారండి పిల్లలిద్దరూ కూడా. మళ్ళీ యూపీ వెళ్ళిన తర్వాత మళ్ళీ నార్మల్ అవుతారు. నేను కూడా ఎక్కువగా కండిషన్స్ ఏమీ పెట్టనండి ఇక్కడ. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట ఇక్కడికి వస్తే. ఇంకా ఈరోజు ఫ్రైడే కదండి, ఫ్రైడే, సాటర్డే, మండే ఈ 3 డేస్ ఇంట్లో నాన్ వెజ్ తినమన్నమాట. అందుకని పప్పు, ఏదో ఒక వెజిటేబుల్ కర్రీ ఇట్లాగే ప్రిపేర్ చేస్తాము. ఈరోజు లంచ్లోకి నేను పప్పు టమాటో అలాగే తోటకూర ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. పెరట్లో తోటకూర కాడలు ఎక్కువ ఉంటాయండి. తోటకూర కాడ ముందు రోజు వండుకున్నాము పచ్చిరొయ్యలు వేసి. ఇంకా ఆకు ఉంది కదండి, ఆ ఆకు అంతా కూడా సెపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకా ఆ తోటకూర అంతా తీసి ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు టైం 9:30 అవుతుందండి. ఇక్కడ 10, 10:30 ఆ టైం అయ్యేసరికి వంట పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి. మార్నింగ్ ఎర్లీగా నిద్రలేస్తాం కాబట్టి పనులన్నీ కూడా ఎర్లీగా కంప్లీట్ అయిపోతాయండి. అదే మార్నింగ్ లేట్గా నిద్రలేస్తే పనులన్నీ కూడా చాలా లేట్గా అవుతాయి. డే మొత్తం చాలా లేజీగా గడుస్తుంది కదండి. ఇక్కడ అలా కాదనమాట. ఎర్లీగా నిద్రలేస్తే డే మొత్తం చాలా ప్రొడక్టివ్గా ఉంటుందండి. అదే లేట్గా నిద్రలేస్తే మనకి పనులన్నీ కొంచెం లేట్గా అవడం, చిరాగ్గా ఉండటం, డే మొత్తం ఒక బద్ధకంగా చిరాగ్గా అట్లా గడుస్తుంది. అదే ఎర్లీగా నిద్రలేస్తే డే మొత్తం చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది కదండి. ఇక్కడ నైట్ ఎన్నింటికి పడుకున్నా సరే, అంటే నేను ఒక్కొక్కసారి ఎడిటింగ్ అవి చేసుకుని పడుకుంటూ ఉంటాను కదండి, నైట్ కొంచెం లేట్ అవుతుంది. అయినా సరే మార్నింగ్ మాత్రం 5, 5:30 ఆ టైంకే మెలకువ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంటికి దగ్గరలో టెంపుల్స్ అవి ఉన్నాయండి. మార్నింగ్ టైంలో దేవుని పాటలు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. మార్నింగ్ టైంలో ఇక్కడ చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి, ఈసారి మీరు మీ అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉండిపోయారేంటి, మీ పుట్టింటికి వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు ఏంటి అని అడుగుతున్నారు. వెళ్తూ ఉంటానండి. అంటే పాలకొల్లులోనే అన్నయ్య వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను పాలకొల్లు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళకి అలాగా కలిసి వస్తూ ఉంటాను అనమాట. వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను. వెళ్ళిన ప్రతిసారి వీడియో తీయను కదండి. అలాగే అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నన్ను చూసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉంటే కనుక నేను, సో వాళ్ళు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. ప్రజెంట్ అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కదండి, అందుకని నేను ఈసారి అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను కానీ జస్ట్ అట్లా కనిపించి వచ్చేసాను అంతే. నేను యూపీలో ఉంటే అత్తమ్మకి ఈ విధంగా ఎలాగో చేసి పెట్టలేను. నేనున్న 15-20 డేస్ అయినా సరే అత్తమ్మకి ఈ విధంగా చేసి పెట్టాలి కదండి. సో అందుకని ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. అన్నయ్య వాళ్ళు కూడా మా ఇంటికి రాలేదు అని అనుకునే టైప్ కాదండి. అదేవిధంగా అత్తయ్య గారు కూడా నువ్వు వెళ్ళొద్దు అని చెప్పే టైప్ కూడా కాదు. ఇక్కడ అంతా కూడా నా ఇష్ట ప్రకారమే జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కాబట్టి నేను అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉండిపోయానండి, ఎక్కడికి వెళ్ళలేదు. నేను ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువగా అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉంటాను. ఎందుకంటే మేము ఉండేదే ఒక 15-20 డేస్ అలా మాత్రమే ఉంటాం కదండి. అందుకని ఎక్కువగా ఇక్కడే ఉంటూ ఉంటాను. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా 1-2 రోజులు ఉండి వచ్చేస్తానండి. ఎందుకంటే అమ్మమ్మకి అత్తమ్మకి వీళ్ళకి కూడా పిల్లల మీద చాలా బెంగ ఉంటుంది కదండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఉంటే ఎలాగా అని అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి కూడా పిల్లల మీద ఆ బెంగ అవి తీరాలి కదా, పిల్లలు వీళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా అని అక్కడ ఇక్కడ అట్లా తిరుగుతూ ఉంటానండి. అన్నయ్య వాళ్ళు కూడా పాలకొల్లు, నరసాపురం అంటే పక్క పక్కనే ఉంటారు కాబట్టి అక్కడ 2 రోజులు ఇక్కడ 2 రోజులు అట్లా అటు ఇటు వెళ్తూ ఉంటాను. ఈసారి మాత్రం అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకెక్కడ ఈరోజు లంచ్ అయితే రెడీ అయిపోయింది. పప్పు టమాటో తాలింపు వేసేసాను. అలాగే తోటకూర ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మా అన్నయ్య వచ్చాడు, కూర్చుని కబుర్లు చెప్తున్నాం. అన్నయ్య అంటే కజిన్ బ్రదర్ అండి, అంటే మా పిన్ని కొడుకు అనమాట. లాస్ట్ ఒక వీడియోలో మా తమ్ముడిని చూపించాను కదండి, కొత్తగా మ్యారేజ్ అయింది, తమ్ముడు మరదలు ఇంటికి వచ్చారు కదా ఉగాది రోజున. మా తమ్ముడి అన్నయ్య అనమాట. వీళ్ళిద్దరు అన్నదమ్ములు. మన శబరి అమ్మమ్మ చిన్న కూతురి కొడుకులు అనమాట వీళ్ళిద్దరు. వీళ్ళ ఊరు మా ఊరికి పక్కనే ఉంటుందండి. ఇంకా నేను వస్తే ఈ విధంగా చూడడానికి వస్తూ ఉంటారు. అన్నయ్యకి వాళ్ళ ఊర్లో కిరాణా షాప్ ఉందండి. ఇంకా షాప్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అన్నయ్య పాలకొల్లు వచ్చి తీసుకువెళ్తూ ఉంటాడనమాట. ఇంకా పాలకొల్లు వచ్చినప్పుడు మన శబరి అమ్మమ్మని అత్తమ్మని కలిసి వెళ్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ షాప్లోకి కావాల్సిన ఐటమ్స్ తీసుకువెళ్తున్నాడు కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇక్కడ క్రీమ్ బన్ కనిపించాయి.
వాళ్ళ మావయ్య దగ్గర ఈ బండలు తీసుకుంటున్నారనమాట వాళ్ళు. నేను లాస్ట్ 1-2 వీడియోస్లో మా తమ్ముడి మ్యారేజ్కి రాలేనందుకు చాలా ఫీల్ అయ్యాను, చాలా బాధపడ్డాను అని చెప్పాను కదండి. అయితే ఒకరిద్దరు కామెంట్ చేశారు, తను మీ ఓన్ బ్రదర్ ఏం కాదు కదా, మీ సొంత తమ్ముడు ఏం కాదు కదా, మరి మీరు ఎందుకు అంత ఫీల్ అయిపోయారు అని అడిగారు అనమాట. ఓన్ బ్రదర్ కాకపోవడం ఏంటండి, మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారనమాట. నాకు ముగ్గురు అన్నయ్యలు, అంటే మా అన్నయ్యలతో పాటుగా మా బాబాయ్ వాళ్ళ కొడుకు, అంటే ఇప్పుడు వచ్చాడు కదండి, తను కూడా నాకు అన్నయ్య అవుతాడు. అలాగే నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారనమాట. బాబాయ్ కూతుర్లు, బాబాయ్ కొడుకులు, వీళ్ళందరూ కూడా నాకు మా అన్నయ్యలు ఎంతో అంతే అనమాట. అంతే ప్రేమ ఉంటుందండి వీళ్ళందరి మీద నాకు. చిన్నప్పటి నుంచి కూడా మా రిలేషన్, మా బాండింగ్ అలా ఉండేదండి. అందుకనే మా తమ్ముడి పెళ్ళికి రాలేనందుకు నేను చాలా ఫీల్ అయ్యాను. ఇంకొక తమ్ముడు ఉన్నాడండి, తనకు కూడా మ్యారేజ్ అయిపోయిందనమాట. వాడి పెళ్ళికి కూడా నేను రాలేదు, అప్పుడు కూడా నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. దూరంగా ఉండటం వల్ల ఈ విధంగా కొన్ని కొన్ని స్పెషల్ అకేషన్స్కి నేను మిస్ అవుతూ ఉంటాను. ఆ టైంలో చాలా బాధపడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ మా అన్నయ్య కొంతసేపు కూర్చున్న తర్వాత వెళ్ళిపోతున్నాడు. మా ఊరికి దగ్గరలోనే వాళ్ళ ఊరు కూడా ఉంటుందండి. వీరవాసరం దగ్గర చింతలకోటి గరువు మా పిన్ని వాళ్ళ ఊరు అనమాట. నేను వచ్చిన ప్రతిసారి అక్కడ కూడా వెళ్తూ ఉంటాను. ఇంకెక్కడ ఆఫ్టర్నూన్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం పెట్టేసి పడుకోబెట్టేశానండి. ఎందుకంటే ఎండలో బాగా ఆటలాడేస్తున్నారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఈ విధంగా కొంతసేపు పడుకోబెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ 3:30 4 ఆ టైంకి టీ టైం అండి. ఇంకా అందరం కూర్చుని టీ తాగుతున్నాము. మన శబరి అమ్మమ్మ అయితే 2, 2:30 ఆ టైంకే టీ తాగేసి తన పనులు తను చేసుకుంటుంది. నేను యూపీలో ఉంటే కనుక ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ టీ కాఫీలు పెద్దగా తాగనండి. ఎప్పుడైనా నాకు హెడేక్గా అనిపిస్తే తాగుతాను. కానీ ఇక్కడికి వస్తే మాత్రం అత్తయ్య గారు ఇచ్చేస్తూ ఉంటారు. అయినా ఇక్కడ ఇప్పుడు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. ఎండ వల్ల దేని వల్ల తెలియదు కానీ నాకు కూడా కొంచెం హెడేక్గా అలా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి రెగ్యులర్గా టీ కాఫీలు అయితే తాగేస్తున్నాను. టీ తాగిన తర్వాత ఇంకా ఇల్లు గుమ్మాలు తుడుచుకొచ్చి మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తామండి. చెప్పాను కదా విలేజ్ కాబట్టి నైట్ డిన్నర్ కూడా చాలా తొందరగానే చేసేసి ఎర్లీగా పడుకుంటాము. సో విలేజ్లో నా పనులు ఇలా ఉంటాయన్నమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.